హాయ్ అండి, నా పేరు పద్మ. నేను ఈరోజు మీకు అప్పుడు నేను నెయ్యి వీడియో చూపించాను కదండి. ఆ నెయ్యి వీడియోలో మిగిలిన మజ్జిగతో సొరకాయతో కలిపి మజ్జిగ చారు చూపించాను కదండి. ఈసారేమో ఈ మిగిలిన చిక్కటి మజ్జిగతో నేను బోండా అయితే వేసానండి. ఎప్పుడు కూడా ఆ మజ్జిగని చక్కగా ఎలాగైనా వాడుకోవాలో అలా ఏదో ఒకటి తయారు చేస్తానండి, వేస్ట్ చేయకుండా. అయితే వెన్న తీస్తున్నానండి. ఇదిగోండి, వెన్న తీసుకుని ఆ వెన్న శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కొని పొయ్యి మీద పెట్టి ఇలా మరిగించామంటే స్వచ్ఛమైన నెయ్యి అయితే రెడీ అవుతుందండి. ఈ మిగిలిన మజ్జిగలో మైదాపిండి కలిపి పక్కన పెట్టానండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత బోండా వేసి పెడదామని కలిపి పక్కన పెట్టానండి. ఇదిగోండి, నెయ్యి అయితే ఇలా మరిగిందండి. ఇట్లా మరిగి మరగబెట్టుకున్నామంటే మంచిగా స్వచ్ఛమైన నెయ్యి అయితే రెడీ అవుతుందండి. ఇదిగోండి, మా చిన్న పాప, తనకి యూనిఫామ్ ఇచ్చారండి స్కూల్లో. ఈసారి గవర్నమెంట్ యూనిఫామ్ ఇదండి, బాగుంది కదండి. అయితే ఈ యూనిఫామ్ కుట్టించామండి. ఇంకా తను యూనిఫామ్ కుట్టించామని సంతోషంగా గంతులేస్తుందండి. ఇవిగోండి, బోండా పిండి కలిపి ఉంచానన్నా కదండి, రెండు గంటలు నానిన తర్వాత వేసి పెట్టానండి. తింటున్నారండి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.